తెలుగు రాష్ట్రాల్లో ఏమో కానీ లేటెస్ట్ గా వచ్చిన పాన్ ఇండియా చిత్రం pushpa two the rule effect మాత్రం హిందీ ఆడియన్స్ లో నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పాలి. ఈ డిసెంబర్ ఐదున పాన్ ఇండియా లెవెల్లో గ్రాండ్ గా రిలీజ్ అయిన ఈ చిత్రంలో ఐకాన్ స్టార్ allu arjun హీరోగా నటిస్తే టాలెంటెడ్ నటి నేషనల్ క్రష్ రష్మిక మందన హీరోయిన్ గా నటించింది. ఇప్పుడు వరల్డ్ వైడ్ గా ఏకంగా పదహారు కోట్ల గ్రాస్ దగ్గరికి వసూలు నమోదు చేసి రికార్డులు కొల్లగొడుతున్న ఈ చిత్రం మన తెలుగు కంటే హిందీలోనే దుమ్ము రేపుతోందని ముందు నుంచి టాక్ ఉంది. హిందీ ఆడియన్స్ లో pushpa two మేనియా ఎలా ఉందో తెలియాలంటే అప్పుడు గతంలో పార్ట్ వన్ సమయంలో జరిగిన పలు ఇన్సిడెంట్లు, కానీ ఇప్పుడు పార్ట్ టూ వచ్చాక జరుగుతున్న ఇన్సిడెంట్లు చూస్తే ఖచ్చితంగా ఎవరైనా ముక్కున వేలేసుకోవాల్సిందే. కాగా గత కొద్ది రోజుల క్రితం ఢిల్లీకి చెందిన ఓ యువ స్టూడెంట్ తన ఎగ్జామ్స్ లో ఏకంగా డెబ్బై రెండు వేల సార్లకి పైగానే ఈ pushpa two నామజపం రాసి అదేదో రామకోటి అన్నట్లుగా షాక్ ఇచ్చారు. ఇదిలా ఉండగా ఇప్పుడు మరో క్రేజీ ఇన్సిడెంట్ వార్తల్లో వైరల్ గా మారింది. అయితే ఈసారి ఘటన ఉత్తరప్రదేశ్ లోని వారణాసిలో జరిగిందట. ఈసారి pushpa two ఇద్దరు ప్రేమికుల నడుమ చిచ్చు పెట్టిందట. ఇదిలా ఉంటే వారణాసిలోనే బిహెచ్యు బనారస్ హిందీ యూనివర్సిటీకి చెందిన ఓ యువతి తన ప్రాణాల మీదకు తెచ్చుకుందట. మరిన్ని వివరాల్లోకి వెళితే ఆ యూనివర్సిటీకి చెందిన అమ్మాయికి ఓ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడట. అయితే ఇప్పుడు హిందీ ఆడియన్స్ లో pushpa two మేనియా నడుస్తున్న నేపథ్యంలో ఆమె తన బాయ్ ఫ్రెండ్ ని allu arjun సినిమా చూడాలని కోరిందట. కానీ అతడు మాత్రం నేను pushpa two సినిమా చూడనని మొండు పట్టు పట్టి ససెమేరా అన్నాడట. అంతే, తన బాయ్ ఫ్రెండ్ ఆ సినిమా చూడలేదని ఆమె ఆత్మయత్నం చేసే వరకు వచ్చిందట. ఈమె ఆత్మయత్నం చేయడంతో ఈ షాకింగ్ వార్త ఇప్పుడు దేశవ్యాప్తంగా వైరల్ అవుతుంది.